మాకు బస్సుల వల్ల ఇబ్బంది ఏం లేదు, కానీ ఒక ఓలా, ఊబరు, రాపిడో వల్ల ఇబ్బంది అండి. ఆటో డ్రైవర్లు సర్వనాశనం అయిపోతున్నారు ఇవి వచ్చిన తర్వాత. ముందు ఓలా, ఊబరు, రాపిడో తీసేస్తే ఆటో కార్మికులు బతుకుతారు సార్. అది ఓలా, ఊబర్ వచ్చిన తర్వాత సర్వనాశనం అయిపోయిందండి.
డ్రైవర్లకి వేయాలి. వాండర్లకు వేస్తే వాండర్లకు ఒక్కొక్కరికి 4 బళ్ళు 5 బళ్ళు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు వేరే వేరే పేర్లు పెట్టి డబ్బులు లాక్కుంటున్నారు.
రాష్ట్రంలో ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళల కోసం ఉచిత బస్సు అయితే తీసుకొచ్చింది. దీనివలన ఆటో డ్రైవర్లపై ప్రభావం పడే అవకాశం ఏమన్నా ఉందా?
పగలు తోలే డ్రైవర్లకి పడుద్ది, కానీ మాకు బస్సుల వల్ల ఇబ్బంది ఏం లేదు, కానీ ఒక ఓలా, ఊబరు, రాపిడో వల్ల ఇబ్బంది అండి బాగా. ఎందుకంటే అది మేము డైలీ చూస్తున్నాం కదా. మాకు ఆటోలు కాదు, ముందు బైక్స్ తీసేయాలి. బైక్స్ లోపల నుంచి ఒక లేడీ నడుచుకొని వస్తుంటే అది బుక్ అవ్వదు. టక్మన బండి ఆపి, ఏమండి ఓలా అండి, ఎక్కడ దాకా వెళ్ళాలి మీరు, రండి 20 రూపాయలు 30 రూపాయలు ఎక్కించుకుని వెళ్ళిపోతున్నారు వాళ్ళు. నెంబర్ ప్లేట్ అసలు బండి ఆయిందో కాదో తెలియదు, ఎవరెవరికో తెలియకుండా వీళ్ళు ఇచ్చేస్తున్నారు, ఓలా ఊబర్ రాపిడో ఇచ్చేస్తున్నారు. లెక్క అయితే ఎల్లో కలర్ ప్లేట్ ఉండాలి, కేరళ తమిళనాడు లాగా ఎల్లో కలర్ ప్లేట్ ఉండాలి. ఇక్కడ వైట్ ప్లేట్ తిరిగేస్తున్నారు. వీళ్ళని అసలు ఆపలేకపోతున్నాం అన్నమాట. ఇప్పుడు ఆటో అంటే ఎల్లో కలర్ ప్లేట్ ఉంది, గవర్నమెంట్ ట్యాక్స్ కడుతున్నాం. అలాగే ట్యాక్సీ ఉంది, క్యాపు, దానికి ట్యాక్సీ కడుతున్నాం. బైకులు ఏం కడతారు అసలు, ఎందుకు ఇచ్చారు ఓలా ఊబర్ రాపిడో? అలాగా సరే ఆటో ఉందండి, ఇద్దరికి లేదా ముగ్గురికి పిల్లలతో లగేజ్ సరిపోద్ది. ఏడుగురిని 8 మందిని ఎక్కిస్తున్నారు. ఓలా ఊబర్ రాపిడో చిన్న బండికి లెక్క ఇదే, అప్పి బండి పెట్టుకుంటున్నారు, దాంట్లో ఎక్కిచ్చేస్తాడు, ఎక్స్ట్రా డబ్బులు తీసుకుని ఎక్కిచ్చేస్తాడు. అది 2 బళ్ళు 3 బళ్ళు 3 ఓలాలు 3 ఊబర్లు లెక్క బుక్ చేసుకోవాలి, 3 బుక్ చేసుకోవాలి. అదేమవుతుందండి, ఒకే బండిలో ఎక్కించేసుకొని ఆ కంపెనీకి రావాల్సిన డబ్బులు కూడా ఇతను తీసేసుకొని వేరే ఆటోడికి ఛాన్స్ లేకుండా ఆ ఓలా ఊబర్ అన్నవాళ్ళు ఎక్కించుకుని వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు విట్ కాలేజ్ ఉంది, ఇక్కడ నుంచి 18 కిలోమీటర్లు విట్ కాలేజ్ ఉంటుంది. మనిషికి వచ్చి మాకు 100 రూపాయలు ఇస్తారు, 8 మందిని ఎక్కిస్తే 800 వస్తాయి ఒక బండిలో. మేము కిరాయి మాట్లాడుకుంటే 250 రూపాయలు 300 రూపాయలకి ముగ్గురిని ఎక్కించుకొని ఎక్స్ట్రా వీళ్ళని 50 50 చొప్పున అందులో ఎక్కించేసుకుని వెళ్ళిపోతున్నారు. అప్పుడు ఎవరికి లాభం వస్తుంది? ఇది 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 సిటీగే కదా. అతని కిరాయి అతను వేసుకెళ్ళి రాపిడో కిరాయి బుక్ అవ్వగానే వేసుకెళ్ళిపోయి ఉంటే మిగతాది వేరే ఆటో వాడు బతుకుతాడు కదా. అట్లా ఉండట్లా. ఈ ఓలా ఊబర్ వచ్చిన తర్వాత మనదేముంది సార్, విజయవాడ మన మెట్రో సిటీ ఏంటి ఏమన్నా గట్టిగా 5 కిలోమీటర్ల సిటీ. మనకు ఉంది ఏంటంటే ఏలూరు రోడ్డు, బందర్ రోడ్డు తప్ప ఇంకేమీ లేదు. ఉంది ఆ 2 రోడ్లు. మళ్ళీ ఏషియాలోనే పెద్దది బస్ స్టాండ్, ఏషియాలోనే పెద్ద రైల్వే స్టేషన్, ఏషియాలోనే పెద్దదేమో ఆటోనగర్. సుఖమేముంది? సరే కంపెనీ ఉందా మనకేమన్నా? ఎక్కడ ఎందుకండి ఓలా ఊబర్ రాపిడో? హైదరాబాద్ అంటే సాఫ్ట్వేర్లు ఉంటారు సరిపోద్ది, వైజాగ్ కంపెనీలు ఉన్నాయి, అలా బెంగళూరు, మెడ్రాసు. విజయవాడలో ఏముంది చెప్పండి? అమ్మవారి గుడి, కొండపల్లి దర్గా, మేరీమాత చర్చి. ఏముంది? పర్యాటక శాఖ ఏమైనా ఉందా చూడడానికి? ఏమైనా ఉందా? పోనీ ఏమీ లేదు. దీనికి ఎందుకని ఓలా ఊబర్ రాపిడో? ఆటో డ్రైవర్లు సర్వనాశనం అయిపోతున్నారు ఇవి వచ్చిన తర్వాత. తిండి తిప్పల్లాగా. నైట్ పూట మేము డ్రైవర్ డ్యూటీ చేస్తామండి. 1000 రూపాయలు తోలేమనుకోండి, 250 రూపాయలు అద్దె కట్టాలి బండికి పూటకి. 200 రూపాయలు గ్యాసు, ఒక 50 రూపాయలు ఏ అలవాటు లేకుండా ఉంటే ఒక 50 రూపాయలు టిఫిన్ చేస్తే 500 రూపాయలు బండికి తీయాలి.
ఏమైనా మిగిలితే దానిపైన తోలిన డబ్బులు ఏమైనా ఉంటే 200, 300, 400, 500 మిగిలితే ఇంట్లో ఇస్తాం. ఈరోజు ఆడపిల్ల వాటర్లో పనికి వెళ్ళినా, మార్కెట్లో పనికి వెళ్ళినా 600-700 తీసుకొస్తుంది. ఎన్ని 50లు పోయేయాలి మేము స్టేషన్కి 50. ప్రతి వాళ్ళు సర్వీస్ అయినా బాబు అంటున్నారు, సర్వీస్ అలవాటు పడిపోయారు. సర్వీస్ అయినా సర్వీస్ అయినా ఎక్కడ 5 టికెట్లకి వేస్తే 100 రూపాయలు, ఇటు వెళ్తాం అటు నుంచి ఎంటీ వస్తాం, 40 రూపాయలు గ్యాస్ కాలిపోతుంది మాకు ఆటోమేటిక్గా సిటీలో ట్రాఫిక్లో. ఆటో డ్రైవర్లు అతాకుతలం అయిపోతున్నారు అన్న. ఒక పిల్లోడికి ఏమైనా ఒంట్లో బాగోకపోతే హాస్పిటల్కి తీసుకెళ్ళాలంటే ప్రైవేట్ హాస్పిటల్కి అసలు మామూలుగా అయితే వదిలేయడమే, ఇంకా ఏదో గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళి తూతు మంత్రం తప్ప వదిలేయడమే. ఆటో వాడి జీవితం, ట్యాక్సీ క్యాబ్ కార్ డ్రైవర్ జీవితం సర్వనాశనం అయిపోయింది. గవర్నమెంట్ గురించి మేమేం మాట్లాడట్లా, ఏ గవర్నమెంట్ ఉన్నా మాకు వచ్చేది ఏమీ లేదు. మా బతుకులు మాకు తప్పవు. మా కార్మికులు ఎర్రకండవ వేసుకొని మేము బతకాల్సిందే. ప్రతి ఆటో ఇప్పుడు కస్టమర్లు మాకు దేవుళ్ళతో సమానం. మేము అయ్యా ఆటో కావాలా, అమ్మ ఆటో కావాలని అడుక్కోవడం తప్ప బెదిరించి ఎక్కడ మా ఆటో అంటే ఎక్కరు కదా. మేము 100 రూపాయలు అడుగుతాం, 80 ఇస్తామయ్యా సార్, 10 రూపాయలు ఇవ్వండి సార్ అంటాం తప్ప ఎక్కవ అనం కదా. కస్టమర్ మాకు దేవుళ్ళతో సమానం. ఓలా ఊబర్ వచ్చిన తర్వాత సర్వనాశనం అయిపోయిందండి. బస్సుల్లో ఏముంది, సిటీ బస్సులు ఎక్కువ వాళ్ళు ఎక్కుతారు, ఇష్టం వాళ్ళు కష్టం ఉన్నప్పుడు బందర్ రోడ్డు పనికి వెళ్తారు. సింగనార్ నుంచి కంట్రిగా, రాజీవ్ నగరు, నున్న, పాతపాడు, రాజరాజేశ్వరపేట, వన్ టౌన్ ఆటోన్నర పనికి వెళ్తారు. 48 బస్సు, 33 బస్సు ఎక్కుతారు. ఎక్కినప్పుడు ఏంటంటే ఇప్పుడు ఆడవాళ్ళు వెళ్ళరుగా పనికి, మగవాళ్ళు వెళ్తారు. మగవాళ్ళు టికెట్ కొడతారుగా, వాళ్ళకి పాసులు కావాలి కదా. ఆడవాళ్ళు వెళ్ళేది ఏంటి అంటే షాపింగ్ మాల్కి పనికి వెళ్తారు. ఆ వచ్చేది ఎక్కువగా కొండపల్లి, ఇబ్రాహీపట్నం, జీకొండూరు, గొల్లపూడి, ఈ చుట్టుపక్కల విలేజ్ నుంచి వచ్చి షాపింగ్ మాల్లో పనులకి వెళ్తారు ఆడపిల్లలు. వాళ్ళ వరకు సరిపోద్ది, ఒక పొద్దున ఒక గంట 2 గంటలు. తర్వాత అంతా జెంట్సేగా జర్నీ చేసేది. పొద్దుగూకులు ఇంట్లో నుంచి ఆడవాళ్ళు వెళ్ళరు కదా, పొద్దున్న సాయంత్రం ఈ టైంకి మళ్ళీ 5-6 ఇంటికి వెళ్ళిపోతారు. 2 పూటలే లేడీస్ వాడి తర్వాత అంతా మగవాళ్ళే కదా ఉండి తిరిగేదంతా, టికెట్ కొడతారు. ఏంటంటే ముందు ఓలా ఊబర్ ర్యాపిడో తీసేస్తే ఆటో కార్మికులు బతుకుతారు సార్. ఈ గవర్నమెంట్కి మేము వినిపిస్తున్నది అదే. మా ఆటో కార్మికుల దగ్గర కూడా ఓలా ఊబర్ ర్యాపిడో ఉంది, అయినా సరే అది పెడతాం అనేది చాలా ఘోరాది ఘోరం అనమాట. అంత పెద్ద సిటీ మనకు లేదు కదా. అయ్యే చెప్పేస్తారు ఆల్రెడీ.
అంటే ఇప్పుడు అసల మనకి ప్రయాణం, ఆటో ప్రయాణం సాఫీగా సాగాలి అంటే గనక రోడ్లనేది బాగుండాలి. అసలు గతంలోనే రోడ్లు ఎలా ఉంది? ప్రస్తుత రోడ్ల పరిస్థితి ఎలా ఉంది అంటారు?
ఇప్పుడు బాగున్నాయండి రోడ్లు, ఇప్పుడు రోడ్లు బాగున్నాయి. మీకే తెలుస్తుంది కదా రోడ్లు ఎలా ఉంటాయని. ఇప్పుడు బాగున్నాయి రోడ్లు. అంటే రోడ్లు బాగున్నాయి అంటే మేము ఒక 70-80 కిలోమీటర్లు మేము వెళ్ళాం. బహుశా నేను కార్ డ్రైవర్ని, బస్సు కూడా తోలుతాను, బస్సు డ్రైవర్ని. ఆటో ఏంటంటే దూరం వెళ్ళలేక ఆటో తోలుకుంటున్నాను, ఏదో సాయంత్రం 500 తీసుకుని ఇంటికి వెళ్ళిపోదామని చెప్పేసి. మన సిటీలో పర్లే, రోడ్లు బాగానే ఉన్నాయి, గతంలో కన్నా ఇప్పుడు రోడ్లు బాగానే ఉన్నాయి.
ఇప్పుడైతే ఆటో డ్రైవర్ల కోసం జరిగిన నష్టాన్ని భరిస్తానని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారైతే ఆర్థిక సహాయం అందిస్తానంటున్నారు. అది ఎలా ఉపయోగపడొచ్చంటారా?
పడచ్చండి. 10,000 ఇస్తానన్నారు కదా, ఇవ్వకపోతే బాధపడాలి. మొన్న వరద వచ్చింది, మాది సింగనారం ఏరియా, వరద వచ్చింది. చంద్రబాబు నాయుడు గారికి అడ్మినిస్ట్రేషన్ తెలుసు బాగా. ఆయన ఉండబట్టి 25 లక్షలు సామాను పోయిన వాళ్ళు ఎవడో బాధపడలే. చంద్రబాబు నాయుడు గారు 25,000 ఇచ్చారని ఆనందపడ్డారు. జగన్మోహన్ రెడ్డి గారు ₹1 కోటి ఇస్తానని వాగ్దానం చేశాడు. 5 పైసలు బిల్ల వాళ్ళ మాకు సరుకులు కూడా పంపించలే, ముసుగు చేశారు మాకు. మేము పంచాం 10 రోజులు ఆ బురదలో ఉండి వరదల్లో ఉండి పంచాం. చాలాసార్లు వచ్చారు చంద్రబాబు నాయుడు గారు, వచ్చి చూసి ఏం కావాలో తీసుకుని మొత్తం అన్ని కంపెనీలు వచ్చారు, అన్ని ఊర్ల నుంచి వచ్చారు. విఎంసీ వాళ్ళు అన్ని ఊర్ల నుంచి వచ్చారు. వాటర్ బాటిల్ అన్నీ వచ్చినాయి, పాల ప్యాకెట్లు విశాఖ డైరీ కానీ మొత్తం అన్నీ, విజయ డైరీ పాలు కానీ వాటర్ బాటిల్స్ కానీ తినలేక తాగలేక అల్లాడిపోయాము. బాగానే జరిగింది. ఆయన ఉండబట్టి తుఫాన్లో ఎవరు చనిపోలే, ఆయనకి అడ్మిషన్ తెలుసు కాబట్టి బాగా జరిగింది.
అయితే జగన్ ఏమంటున్నారంటే, ఇప్పుడు మా ప్రభుత్వంలో వాహనమిత్ర అనేది ప్రతి ఒక్క ఆటో డ్రైవర్‌కి అందడం జరిగింది. ఈ ప్రస్తుత ప్రభుత్వం అయితే ఒక నమ్మించి మోసం చేసిందంటున్నారు.
ఎందుకు చేసిందండి? ఇప్పుడు ఎలక్షన్ ముందు ఫ్రీ బస్ పెడతానన్న అంటేనే కదా ఓటేసింది జనాలు. అప్పుడు కూడా చెప్పాడు కదా, వాహన మిత్ర ఇస్తానని చెప్పాడు, మధ్య మధ్యలో విడతల వేరు ఇస్తానన్నాడు, గ్యాస్ బండ్లు ఇస్తా అన్నాడు. ఆయన అనుకున్నాను మళ్ళీ చేసుకొని వస్తా అన్నాడు కదా. ఏంటండి మన దగ్గర ఏమున్నాయండి డబ్బులు రావడానికి? ఇదేమన్నా హైదరాబాద్ సిటీయా? మెట్రో సిటీ మీద, మెట్రో ట్రైన్ మీద డబ్బులు రావడానికి, కంపెనీ మీద డబ్బులు రావడానికి, దాని మీద డబ్బులు రావడానికి మనకేముంది డబ్బులు రావడానికి? ఇక్కడ డబ్బులు రావడానికి మన కంపెనీలు ఫ్యాక్టరీలు ఏమో కదా. ఏదైనా సరే తెలివితేటలుగా ఎక్కడైనా అప్పులు చేసి తేవాల్సిందే కదా చంద్రబాబు నాయుడు గారు. ఎవరి ఇళ్ళలో ఎవరు డబ్బులు పెట్టుకోరు కదా.
ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతే ఫ్రీ బస్ పథకాన్ని తీసుకొచ్చింది. దీనివల్ల ఆటో డ్రైవర్ల మీద ప్రభావం పడే అవకాశం ఏమన్నా ఉందా?
ఏమి ఉండదండి, ఏమి ఉండదు సార్.
హ్మ్.
ఎందుకంటే ఆడవాళ్ళు ఒక ఏ ఏరియాకి వెళ్ళాలో ఆ ఏరియా వరకు పనులకి వెళ్ళే వాళ్ళు వెళ్తారు అంతే. మిగతా వాళ్ళు ఇప్పుడు బస్ స్టాండ్, రైల్వే స్టేషన్లో దిగిన వాళ్ళు కామనే, ఎటు వెళ్ళే వాళ్ళు అటు వెళ్తారు. సందుల్లోకి వెళ్ళవు కదండి బస్సులు, ఆటో మాట్లాడేసుకొని వెళ్ళిపోతుంటారు.
హ్మ్.
అవి ఏమి ఉండవండి,
అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గూడా మీరు ఆటో డ్రైవర్లు నష్టపోకూడదని చెప్పి రూ. 10,000 అయితే ఆర్థిక సహాయం అందిస్తా అని చెప్పి అంటున్నారు. అదేమన్నా ఉపయోగపడిద్దంటారా?
వద్దండి అసలు, ఉపయోగపడదు, అవసరంలా అవసరంలా.
హ్మ్.
ఎవరి కష్టం మీద వాళ్ళు బతుకుతాం, ఎందుకు వాళ్ళు డబ్బులే వేస్ట్ చేయకూడదు గవర్నమెంట్ కూడా. అవసరం లేదండి ఆటో డ్రైవర్లకి.
హ్మ్.
వీళ్ళు వాంటర్లకి వేస్తారు, వాంటర్లకి వేయకూడదు. వేస్తే డ్రైవర్లకి వేస్తే అందం, డ్రైవర్లకి వేయాలి.
హ్మ్.
వాంటర్లకి వేస్తే వాంటర్లకు ఒక్కొక్కరికి 4 బళ్ళు 5 బళ్ళు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు వేరే వేరే పేర్లు పెట్టి డబ్బులు లాక్కుంటున్నారు.
ఒక్కొక్కరికి 40 బళ్ళు 15 బళ్ళు కూడా ఉన్నారు.
అది చెప్తున్నాం, 10 బళ్ళు ఉన్నోళ్ళు 20 బళ్ళు ఉన్నోళ్ళు కూడా ఉన్నారు.
పోయినసారి కూడా వాంటర్లకి వేసాడు అన్న డ్రైవర్లకి.
డ్రైవర్లకి వేయాలి సార్. డ్రైవర్లకు వేస్తే అది ఒక అందం.
అంటే గతంలో వాహనమిత్ర అనేది ప్రతి ఒక్కళ్ళకి అందిందంటున్నారు. అసలు అందిందంటారా? అందలేదంటారా?
అందిందండి, ఎందుకు అబద్ధం, అందింది అందింది.
హ్మ్.
తినేసి లేదని చెప్పకూడదు, అందింది, అందరికి అందింది. కాకపోతే ఇప్పుడు అవసరంలా ఆటో డ్రైవర్లకి, బాగానే బతుకుతున్నారు.
హ్మ్.
కావాలంటే 15వ తారీఖు దాటినాక అప్పుడు చూస్తుంది కదా ప్రభుత్వం, అప్పుడు ఏమైనా లాస్ అయితే అప్పుడు అడుగుతాం.
అంటే మనకు ప్రయాణం సాఫీగా సాగాలి అంటే రోడ్లనేది బాగుండాలి. ఆ రోడ్ల పరిస్థితి అనేది గతంలో ఎలా ఉంది?
కేంద్ర గవర్నమెంట్లో, కేంద్రంలో బీజేపీ ఉంటే ఎప్పుడు రోడ్లు బాగుంటాయి సార్, సూపర్గా చేస్తారు వాళ్ళు రోడ్లు.
ఇప్పుడెలా ఉంది?
అది
గతంలో కూడా బీజేపీ ఉంది, మరి రోడ్లు బాగాలేదు అప్పుడు.
అప్పుడు అంటే ఒక ఆ ఏరియాని బట్టి ఉంటుందండి. ఇప్పుడు ఈ ఏరియాలో గొయ్యి పడిందంటే ఈ ఏరియా పంచాయతీ ప్రెసిడెంట్ చూసుకోవాలి, లేకపోతే ఈ డివిజన్ కార్పొరేటర్ చూసుకోవాలి. కానీ మోడీ గారు చూస్తారా, సీఎం వచ్చి చూస్తాడా, లేకపోతే ఎమ్మెల్యే చూస్తాడా?